Hi guys, Mahesh friends, ఆంధ్రప్రదేశ్లో గ్రామం మరియు వార్డు వాలంటీర్లకు సంబంధించి ప్రభుత్వం అందించే గౌరవ వేతనంపై ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగింది. ఎవరైతే మనకు అభ్యర్థులు ఈ యొక్క గ్రామ మరియు వార్డు వాలంటీర్లుగా ఎంపికైతే అయ్యారో వారందరూ ఆగస్టు పదిహేనవ తారీఖు నుంచి విధుల్లో జాయినింగ్ అయిన విషయం తెలిసిందే. మరి ప్రభుత్వం వీరికి ఇవ్వాల్సిన గౌరవ వేతనం అనేది ఈ యొక్క అక్టోబర్ ఒకటో తారీఖు నుంచి వారి యొక్క బ్యాంక్ ఖాతాల్లో జమ అవ్వబోతున్నట్టుగా అప్డేట్ అయితే రావడం జరిగిందనమాట. మొత్తంగా మనం చూసినట్లయితే ఆగస్ట్ పదిహేను నుంచి సెప్టెంబర్ ముప్పై తారీఖు వరకు కూడా వారికి వర్కింగ్ అనేది ఇప్పుడు జరిగింది కాబట్టి వీరికి వారి యొక్క ఖాతాల్లో ఏడు వేల ఐదు వందల రూపాయల చొప్పున మనకు చెల్లిస్తున్నట్లుగా సమాచారం అయితే ఉంది. ఓకే, సో ఎవరైతే అభ్యర్థులు ఇంకా వారి యొక్క ఖాతాల్లో అమౌంట్ పడలేదని చెప్పి ఆందోళన అవుతున్నారో వీరికి ఈ యొక్క విషయాన్ని అయితే తెలియచేయండి. గ్రామ మరియు వార్డు వాలంటీర్లుగా ఎవరైతే మనకు విధుల్లో జాయిన్ అయ్యారో వారి యొక్క ఖాతాలో ఏడు వేల ఐదు వందల రూపాయలు అనేది మనకు అక్టోబర్ ఒకటి నాటికల్లా పడుతుంది అని చెప్పి సమాచారం. ఓకేనా, తప్పకుండా మరిన్ని ముఖ్యమైన అప్డేట్స్ వచ్చిన వెంటనే మీకు అందిస్తూ ఉంటాను. Thank you.